నిర్మల్ జిల్లా బైంసా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అక్రమ భూ రిజిస్ట్రేషన్ వ్యవహారం బయటపడింది. దీనిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు అందడంతో విషయం వెలుగులోకి వచ్చింది. పని ఒత్తిడి వల్ల తప్పు జరిగినట్లు బైంసా సబ్ రిజిస్ట్రార్ శ్రీలత అంగీకరించారు. 2019 నుంచి రాష్ట్ర ప్రభుత్వం లేఅవుట్లు లేకుండా ప్లాట్లకి రిజిస్ట్రేషన్ చేయకూడదని ఉత్తర్వులు జారీ చేసింది. కానీ సర్వే నంబర్ 3307/2006లో జరిగిన ఒక పాత రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చూపించి 2 నెలల క్రితం కొందరు 5 ప్లాట్లకు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఈ అక్రమ రిజిస్ట్రేషన్లపై ఉన్నతాధికారులకు కొందరు ఫిర్యాదు చేయడంతో ఈ తప్పు బయటపడింది. తాను చూసుకోకుండా రిజిస్ట్రేషన్ చేశానని, ఇరు పార్టీలతో మాట్లాడి డాక్యుమెంట్లను రద్దు చేస్తానని సబ్ రిజిస్ట్రార్ శ్రీలత చెప్పుకొచ్చారు.
కొత్తగా జాయిన్ కావడం జరిగింది. డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ దస్తావేజ్ 3307/2006 ద్వారా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. చేసిన తర్వాత పొరపాటున నా దృష్టికి వచ్చింది. ఇటు నాన్ లేఅవుట్ దస్తావేజులను రద్దు చేసుకోవాల్సిన పార్టీలకు ఆదేశించడం జరిగింది. ఇట్టి విషయము గురించి మా పై అధికారులకు డిఆర్ అండ్ డిఐజీ దృష్టికి వెళ్ళడంతో వీరి ఆదేశానుసారంతో ఇట్టి దస్తావేజులు రద్దు చేసుకోవాల్సినదిగా పార్టీలను ఆదేశించడం జరిగింది. ఇట్టి పొరపాటును ఉద్దేశంగా చేసింది కాదు, పని ఒత్తిడిలో పొరపాటున రిజిస్ట్రేషన్ జరిగింది. నవంబర్లో ఒక 2 అయినాయి, డిసెంబర్లో 3 అయినాయి.
లింక్ డాక్యుమెంట్ ఉంటుంది, దానికి కూడా లేఅవుట్ ఉంటుంది కదా.
చూసుకోలేదు సార్, పొరపాటున జరిగింది. అది పని ఒత్తిడి పొరపాటున జరిగింది అని చెప్తున్నా సార్.
అట్లే జరుగుతుంది మేడం.
నేను చూసుకోలేదు, పొరపాటున జరిగింది. పని ఒత్తిడి వలన రష వర్క్లో జరిగింది సార్. అది పార్టీలకు నేను ఇచ్చాను, ఆదేశాలు ఇచ్చాను సార్. రిజిస్ట్రేషన్ క్యాన్సిలేషన్ చేసుకుంటామన్నారు. ఒక 10 days time అడిగారు. ఆ దస్తావేజ్ అది నాన్ లేఅవుట్ అనే విషయం కూడా నాకు అవగాహన లేదు సార్. అది దస్తావేజ్ ఉంది కదా అని చూశాను కానీ అది నాన్ లేఅవుట్ అన్నట్టుగా అవగాహన రాలేదు నాకు. అది అట్లా
మీకు డాక్యుమెంట్ వచ్చినప్పుడు వెరిఫికేషన్ చేయరా మరి మీరు?
చేసిన సార్, వెరిఫికేషన్ చేశాను.
మరి.
లింక్ దస్తా ఓల్డ్ డాక్యుమెంట్ కదా అన్నట్టుగా చూసి చేశాను.